నైజాం పోరాట చరిత్ర ఉంది. చాలా సమన్వయంతో, క్రమశిక్షణతోటి, దయచేసి ఎవరు కూడా స్లోగన్స్ ఇవ్వకండి. రెడ్డి గారికి పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపు మనకు జరగబోయే ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు, మన భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. వచ్చే ఐదు సంవత్సరాలు మన దేశాన్ని ఎవరు పరిపాలన, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో నిర్ణయించే ఎన్నికలు. ఈ ఆషామాషా ఎన్నికలు కావు. రేపు మనం మన నాయకులు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే ఎన్నికలు. మనం వేసే ప్రతి ఓటు రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి వేసే ఓటు అనేది కూడా మనం అందరం కూడా గమనించాలి. పది సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఒకసారి మనం ఆలోచిస్తే పది సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో మోడీ గారు అరచేతిలో స్వర్గం చూపించి మనల్ని మోసం చేసి ఓట్లేసుకొని పది సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉన్నారు. అయ్యా మీరు ఆలోచించండి, పది సంవత్సరాల బీజేపీ ప్రభుత్వంలో సూర్యాపేట కానీ పాత నల్గొండ జిల్లా కానీ ఏదన్నా వనగారిందా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. ఈరోజు సిగ్గు లేకుండా బీజేపీ నాయకులు చెప్తున్నారు చార్ సౌ పార్ అని, నాలుగు వందల పైగా సీట్లు వస్తాయని చెప్పి ఈ రోజు మాట్లాడుతున్నారు. ఈరోజు బీజేపీకి ఎందుకు ఓటేయాలని మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వం వస్తే నల్లధనాన్ని బయట నుంచి తెచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పి ఆనాడు మోడీ గారు చెప్పిండ్రు. ఈ రోజు మేము అడుగుతున్నాం, ఏ ఒక్క పేదవాడి అకౌంట్లో పైన పదిహేను లక్షల రూపాయలు వచ్చినాయని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. ఆ రోజు ప్రధానమంత్రిగా ఆయన అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఎవరికైనా ఎవరికైనా ఇండ్లు వచ్చినాయని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. పైపెచ్చు కులాల వారీగా మతాల వారీగా పెద్ద ఎత్తున విభజన తీసుకొచ్చి ఈరోజు ఈ దేశంలో హిందువులు తప్ప ఎవరు బతికే పరిస్థితి లేదని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశాన్ని అన్ని మతాలను సమానంగా చూసి సెక్యులర్ రాజ్యంగా, ప్రపంచంలోనే ఒక అగ్ర రాజ్యంగా తీర్చిదిద్దితే, ఈరోజు మోడీ గారి అధికారంలో ఎక్కడికక్కడ విచ్చలవిడిగా దోసుకోవడం జరుగుతుంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందా? ఏ గ్రామంలోనైనా అభివృద్ధి జరిగిందా? ఎక్కడ కూడా అభివృద్ధి జరిగిన పరిస్థితులు లేవు. ఎలా కేసీఆర్ గారు చెప్తున్నారు, లిల్లీ పుట్టు ప్రభుత్వం అంట మనది. అయ్యా జగదీశ్వర రెడ్డి ఎంత ఎత్తున్నాడా? మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కు సగం ఉన్నట్టుంది జగదీశ్వర రెడ్డి. అలాంటి లిల్లీ పుట్టు కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆలోచించండి, రేపు జరగబోయే ఎన్నికలలో పెద్ద ఎత్తున సూర్యాపేట నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ రావాలి. ప్రతి కార్యకర్త కూడా సైనికులాగా పనిచేసి రేపు రాబోయే రోజులలో యాభై వేలకు తక్కువ సూర్యాపేట నుంచి మెజార్టీ రాకుండా అందరూ కూడా సమన్వయంతో సమిష్టిగా ముందుకెళ్లాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మన అభ్యర్థికి రఘువీరారెడ్డి గారికి నేను అందరి తరఫున విజ్ఞాపన చేస్తున్నా. అయ్యా, రేపు ఎంపీ అయిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని మీరు శ్రద్ధ పెట్టండి. ఈ నియోజకవర్గానికి అత్యధిక నిధులు ఇవ్వండి. ఇక్కడ ఉన్న సమస్యల్ని పార్లమెంటులో ప్రస్తావించి ఈ సమస్యలకు పరిష్కారానికి ముందుండాలని విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా దయచేసి ఇది చాలా సమన్వయంతో క్రమశిక్షణతోటి మనం చేసుకోవాలి. చిన్న చిన్న ఏమన్నా పొరపాట్లు ఉంటే మనం మాట్లాడుకొని సరి చేసుకుందాం. ఇది వేదిక కాదు, ఇది మనం మన ముఖ్య నాయకులందరూ వచ్చింది కాబట్టి దయచేసి అర్ధ గంట సేపు నిశ్శబ్దంగా ఉండి మన నాయకులు చెప్పేది విని రేపు రాబోయే రోజులలో పదమూడో తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎనర్జీ మొత్తం కూడా రేపు గ్రామాలలో చూపించి ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి గెలుపుకు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.